జై గురుదేవ.
అమ్మ ఇక్కడ దీక్ష తీసుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ భక్తి శ్రద్ధ ఉన్నాయి నిరూపించుకోవాలంటే కూర్చోగలిగిన వాళ్ళు ముందుకొచ్చి కూర్చోండి, నాకు దగ్గరగా ఉంటారు. షుగర్ వాళ్ళు వద్దు, పిల్లలు లాంటి వాళ్ళు ఉన్నారు కొంత, ఓల్డ్ ఏజ్ యూత్. మంది ఎక్కువైతే మజ్జిగ పలసనని.
కథ ఏమిటంటే, ఇక్కడ మన కాలభైరవ దీక్ష అనేది ఎంత గొప్పదో. కాలభైరవ దీక్ష ఇది రెండోసారి మన సద్గురుదేవులు ఇచ్చారు. ఇక్కడ ఈ విగ్రహ ప్రతిష్ఠ తీసుకున్నారండి. అయితే ఒక రోజులు కాకుండా ఇంకా మేము నలభై ఒక్క రోజులు చేస్తామండి ఈ దీక్ష అని చెప్పి వారు ఆ దీక్ష చేశారు. అయితే అందులో వారు.